Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చెన్నూరులోని ఎమ్మెల్యే కాలనీ వాసులు ముదిరాజ్ కులస్తులు శోభాయాత్రగా జగన్నాథ ఆలయం వద్ద నుండి శ్రీరామ జపంతో భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ శబరి ఆంజనేయ స్వామి గుడి వద్దకు తీసుకువచ్చి ఎమ్మెల్యే కాలనీ ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కులస్తులు గేరెల్లి మల్లయ్య, నెన్నెల సమ్మయ్య, గడ్డం మధునేశం, సుంకరి సత్యం, నెన్నెల సత్యం, నెన్నెల రాజన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమం ముదిరాజు ఎమ్మెల్యే కాలనీ నుంచి చేసిన కార్యక్రమం ఏమిటనగా, అయోధ్య రాముని ఆ పుణ్యక్షేత్రం గురించి జగన్నాథుల ఆలయం నుంచి తీసుకొచ్చుకున్న అక్షంత అక్షంతలు ఈ ఎమ్మెల్యే కాలనీ నుంచి పాదయాత్రతో నడిచి దేవస్థానం నుంచి ఏది జగన్నాయకుల మందిరం నుంచి ఈరోజు ఎమ్మెల్యే కాలనీ శబరాంజనేయ స్వామి ఆలయం వద్దకు ఆ అక్షంతల బాపతి శ్రీరాముని బాపతి అక్షంతలు తీసుకొచ్చుకొని మేము చాలా విజయవంతము గడుపుకుంటున్నాం. ఇక ముందు ఇరవై రెండు తారీఖు ఉత్సవాలు కూడా ఈ గుడి అందు ఈ శబరాంజనేయ స్వామి ఆలయం నందు చాలా వైభవంగా జరుపుకుంటామని మనవి చేస్తూ మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
ఈరోజు ఎమ్మెల్యే కాలనీ ముదిరాజు ఆడపడుచులందరూ శోభయాత్రగా వెళ్ళి జగన్నాథుడి టెంపుల్ వరకు వెళ్ళి శ్రీరాముని యొక్క పవిత్రమైన అక్షంతలు తీసుకొని వచ్చి ఈ గుడి వద్ద, ఈ మందిరం వద్ద ప్రతి ఒక్కరూ ఆడబిడ్డలందరూ ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క కుటుంబానికి నాలుగు అక్షంతల చొప్పున ప్రతి ఒక్కరికి పంచడం జరిగింది. ఆ యొక్క శ్రీరా శ్రీరాముని యొక్క దీవెనలు ప్రతి ఒక్క ఆడబిడ్డ పైన, ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డల పైన ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మరియు ఇరవై రెండు తారీఖు శ్రీ అయోధ్య రామాలయము పునర్నిర్ నిర్మాణం జరిగిన సందర్భంగా ఆ యొక్క గుడి వద్ద పెద్ద పెద్ద పూజలు జరుగుతాయి కాబట్టి ఆ రోజు ఇరవై రెండో తారీఖు రోజు ఇదే శబరాంజనేయ గుడి వద్ద దీపారాధన ప్రతి ఒక్క ఆడబిడ్డ, ఆడపిల్లలు, ప్రతి ఒక్క ముదిరాజు కులస్తుడు దీపారాధన చేసి ఆ రోజు ఒక్క ఆ శ్రీరాముని యొక్క కృపకు పాత్ర కాగాలని అందరికీ సవినయంగా మనవి చేయనమైనది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.